Welcome to Rajaneethi. కోర్టులను తప్పుదోవ పట్టించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరితేరిపోయారు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బాటలోనే వాళ్ళందరూ ప్రయాణం చేస్తున్నారని అర్థమవుతా ఉంది. తాజాగా కాకాని గోవర్ధన్ రెడ్డి సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించిపోయాడు, అడ్డంగా దొరికిపోయాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరులో కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఆయనకి ఎక్కడెక్కడో ఆస్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయని ప్రెస్ మీట్ పెట్టారు. చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన మీద కేసు పెట్టారు, పరువు నష్టం దావా వేశారు. అవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లు. అలాగే మంత్రిగా ఉన్నప్పుడు అరాచకానికి పాల్పడ్డాడు, అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు జరిపాడని, అలాగే ఎస్టీల మీద దాడులు చేయించాడని ఆయన మీద కేసులు నమోదైనాయి. అక్రమ తవ్వకాలకు సంబంధించిన కేసు, ఎస్సీ ఎస్టీ కేసు, 2 కేసులు నమోదైనాయి. ఈ కేసులు నమోదైన వెంటనే ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఆయన మీద కేసులు నమోదు అవ్వకముందు పోలీసులకు పదే పదే హెచ్చరికలు జారీ చేశాడు. పోలీసులు బట్టలు ఊడదీస్తా అన్నాడు, ఊడదీసి కొడతా అన్నాడు, ఒక్కొక్కరిని పేరు పేరున హెచ్చరికలు కూడా జారీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే హెచ్చరికలు జారీ చేశాడో అదే టైప్లో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా రెచ్చిపోయాడు. ఇప్పుడు కేసు నమోదైన వెంటనే పరార్, ఎక్కడున్నాడో తెలియదు. మొత్తం ఇతను విదేశాలకు వెళ్లకుండా విమానాశ్రయాలన్నింటికి కూడా లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు, పారిపోతాడేమో అని. సో బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు, బెయిల్ రాలేదు. కింద కోర్టు నుంచి పై కోర్టు దాకా వెళ్ళాడు. సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిగింది. విచారణ జరిగిన సందర్భంలో ఇతను సుప్రీంకోర్టుకి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు అందులో ఏం మెన్షన్ చేశా అంటే, నా మీద గతంలో ఎలాంటి కేసులు లేవు, ఇది కావాలని రాజకీయ ప్రేరేపితమైన కేసు, ఇది రాజకీయ కక్షతో నా మీద కేసు పెట్టారు కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని అడిగారు. అక్కడ దొరికిపోయాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వాదిస్తున్న అడ్వకేట్ ప్రేరణ గారు, ఈయన మీద గతంలో కేసులు ఉన్నాయి, ఇతను కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చారని బెంచ్ దృష్టికి తీసుకెళ్లారు. అందుకు రుజువులు ఉన్నాయని అడిగినప్పుడు అందుకు రుజువులు అతని ఎన్నికల అఫిడవిట్టే. అతను నామినేషన్ వేసిన సందర్భంలో ఎన్నికల అఫిడవిట్లో అతని మీద ఉన్న కేసులన్నింటినీ కూడా మెన్షన్ చేశాడు. ఇప్పుడు మీకు సమర్పించిన పిటిషన్లో కేసులేమీ లేవని చెప్పాడు. ఆ అఫిడవిట్టే ఆధారం, రుజువు అని చెప్పి అడ్వకేట్ ప్రేరణ గారు చెప్పడంతో సుప్రీంకోర్టు ఆగ్రహం చెందింది. కోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడని దెబ్బకు బెయిల్ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు కాకానికి బడిత పూచి తప్పదు, ఎక్కడున్నా కానీ దొరకాల్సిందే, పోలీసులకి రావాల్సిందే. అత్యున్నత న్యాయస్థానం కూడా ముందస్తు బెయిల్ ఇవ్వలేదు కాబట్టి సినిమా కనపడిద్ది. ఇప్పుడు ఈ కాకానిలాగే గతంలో వల్లభనేని వంశీ కూడా చేశాడు. వల్లభనేని వంశీ గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడి కేసులో 70వ నిందితుడు, 71వ నిందితుడు. మామూలుగా అయితే అతనికి బెయిల్ వచ్చేది, కానీ ఇతను చాలా తెలివికి వెళ్ళిపోయి తెలివైనాడు కదా, సత్యవర్ధన్ అని పార్టీ ఆఫీసులో పనిచేసే కుర్రాడిని తీసుకెళ్ళి బెదిరించో భయపెట్టో లేదంటే ఇంకేదన్నా చేసో మొత్తానికి అతన్ని అప్రూవర్గా మార్చి కోర్టు దగ్గరకు పంపించాడు.
అయితే పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఏం జరిగిందో తెలుసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ సహాయంతో ఇతన్ని కిడ్నాప్ చేసి బెదిరించారు. అందుకే ఇతను కోర్టులో వాంగ్మూలం ఉపసంహరించుకోవడానికి వచ్చాడనేది అర్థమైపోయి వంశీ మీద కిడ్నాప్ కేసు పెట్టారు. అంటే మామూలుగా అయితే అతనికి బెయిల్ వచ్చేది, కానీ చాలా తెలివిగా అసలు ఫిర్యాదు చేసినోడితోనే అలాంటిది ఏం జరగలేదు, నాకు సంబంధం లేదు, నా మీద బలవంతం చేసి ఫిర్యాదు చేయించారని చెప్పిస్తే తన క్రెడిబిలిటీ పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి దగ్గర, తెలుగుదేశం ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయొచ్చని అత్యలివికి వెళ్ళాడు. అత్యలివికి వెళ్ళి బొక్క బోర్లా పడ్డాడు. ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు, కిడ్నాప్ కేసులో, బెదిరించిన కేసులో. ఆ తర్వాత వరుసపెట్టి కేసులు. ఇప్పుడు తాజాగా నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కేసు ఓపెన్ అయింది. ఇది తెలుగుదేశంలో ఉన్నప్పుడే చేశాడు ఈ గనుడు. ఎన్నికలకు ముందు హడావిడిగా నకిలీ పట్టాలు పంపిణీ చేశాడు, ఇవే మీకు ఇళ్ల పట్టాలని. దాని మీద వైసీపీ గవర్నమెంటే కేసు పెట్టింది. ఇతను వైసీపీలో చేరాక ఆ కేసును అట్లా అబేయన్స్లో పెట్టేశారు. ఇప్పుడు ఆ కేసు బయటికి తీశారు. ఆ కేసు ఉంది. తర్వాత గన్నవరం నియోజకవర్గంలో అక్రమంగా తవ్విన మట్టి, అక్రమంగా తవ్విన మైన్స్కి సంబంధించిన కేసు ఉంది. ఈ కేసులన్నింటిలో ఇప్పటికే 90 రోజులుగా జైల్లో ఉన్నాడు. కనీసం ఇంకో 60 రోజులు 70 రోజులు జైల్లో ఉండే అవకాశం ఉంది. ఆ రకంగా దెబ్బ అయిపోయాడు. అంటే మేమే తెలివైన వాళ్ళం, అంటే క్రిమినల్ బ్రెయిన్ మాది, మేము ఏదైనా చేయొచ్చు, మేము ఏదైనా చేస్తాం అనే ఒక రకమైన విచ్చలవిడితనం, విర్రవీగితనం వీళ్ళ దగ్గర ఉంది. అడ్డంగా బుక్ అయిపోతున్నారు. KakaniGovardhanReddy అయినా, వల్లభనేని వంశీ అయినా, బోరుగడ్డ అనిల్ అయినా. బోరుగడ్డ అనిల్ కుమార్ని అరెస్ట్ చేశారు కదా, అతను వాళ్ళ అమ్మకి బాగలేదు, వాళ్ళ అమ్మని చెన్నైలో ఒక హాస్పిటల్లో ఆమెకి సర్జరీ చేయించాలని చెప్పి డాక్టర్ రాఘవ శర్మ, గుంటూరులో Lalitha super specialities hospital doctor Raghava Sharma పేరుతో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ తెచ్చి, ఫోర్జరీ లేఖ తెచ్చి కోర్టుకు సమర్పించడం, కోర్టు మధ్యంతర కొంతకాలం ఒక 10-15 రోజుల పాటు బెయిల్ ఇవ్వటం జరిగింది. అది బోగస్ లేఖని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దాని మీద కూడా ఇప్పుడు విచారణ జరుగుతుంది. అంటే కోర్టును తప్పుడు లేఖలతో కోర్టును మోసం చేసే కేసు కూడా ఒకటి వచ్చేస్తుంది అనమాట. సో ఏంటంటే వీళ్ళు ఎక్కడెక్కడ కంతలు ఉన్నాయో ఎతికి అందులోంచి బయటపడదాం అనుకుంటారు. ఆ కంతల్ని పోలీసులు ఎక్కడికక్కడ మూసేస్తూ వీళ్ళ నిర్వాకాలను కోర్టు దృష్టిలో పెడుతున్నారు. కోర్టుల ఆగ్రహానికి గురై మరింతగా ఇరుక్కుంటున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.